కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పర్యటించి ఎండిన పంట పొలాలను పరిశీలించారు. మొదట కరీంనగర్ రూరల్ జిల్లా ముగ్దుంపూర్లో వర్షాభావంతో ఎండిన పంటలను కేసీఆర్ పరిశీలించి పంట నష్టంపై ఆరా తీశారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడి ధైర్యం చెప్పారు. అనంతరం రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లిలో రైతులను కలిశారు. ఈ సందర్భంగా ఎండిపోయిన వరి పైరుని చూపిస్తూ గోడును మొరపెట్టుకున్నారు. అన్నదాతలకు అండగా ఉంటామని కేసీఆర్ భరోసానిచ్చారు. ఎన్నికల తర్వాత మేడిగడ్డకు పదివేల మంది రైతులతో కలిసి ముట్టడిద్దామని పిలుపునిచ్చారు. పంటలకు నీళ్లు రాకుండా ఎలా ఆపుతారో చూద్దామని అన్నారు. సాగునీటి పోరాటానికి రైతులంతా సిద్ధంగా ఉండాలని సూచించారు. అనంతరం షాబాష్పల్లి వద్ద మధ్యమానేరు జలాశయాన్ని పరిశీలించారు. సిరిసిల్లలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కేసీఆర్ మీడియాతో మాట్లాడారు. అన్నదాతకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. నాలుగు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయ సంక్షోభం వచ్చిందని విమర్శించారు. మోసపూరిత హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, రేవంత్ రెడ్డి ప్రభుత్వ అసమర్థ, తెలివి తక్కువతనం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని మండిపడ్డారు.
ఇది సమయానికి నీళ్లు వదలక, ఉన్న వనరులు వసతులు తెలివితో వాడుకోక, క్వాలిటీ కరెంట్ అందించక, రైతు బంధు సమయానికి ఇవ్వక, వెర్రి తిర్రి మాటలు మాట్లాడుకుంటూ ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ చేసినారు. ఇంకా బాధలున్నాయి రైతులకు. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? ఉరుకుండ్రి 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 జల్దీ, ఇక అర్రాస్ పాట పాడినట్టే, మంచి సమయం మించిన దొరకదన్నట్టు. లగెత్తుండ్రి పరిగెత్తుండ్రి జల్దీ తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడే నేను సంతకం పెట్టేస్తా, రెండు లక్షల రుణమాఫీ చేస్తా. ఎక్కడ పోయింది డిసెంబర్ తొమ్మిది? ఎక్కడికి పోయింది? ఎన్ని రోజులైంది ఇప్పుడు?